జై మిత్రులారా, ఈరోజు మన సుప్రీంకోర్టుకు రావడం జరిగింది. నిన్న విషయం తెలియజేశాను మీకు. అయితే సుప్రీంకోర్టులో మన వాదనలు అయితే సక్సెస్ఫుల్గా వినిపించాం. మీరు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తున్నారా, వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారా అని అడిగినప్పుడు వర్గీకరణకైతే పూర్తిగా వ్యతిరేకం. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరించకుండా వర్గీకరణ చేయలేమని సుప్రీంకోర్టు పదే పదే జడ్జిమెంట్లో చెప్పిన విషయాన్ని ఉన్నత న్యాయస్థానం గుర్తు చేయడం జరిగింది. అదేవిధంగా సబ్ క్లాసిఫికేషన్ మాత్రమే పర్మిషన్ ఇచ్చింది. ఆ సబ్ క్లాసిఫికేషన్ చేస్తున్నప్పుడు కూడా సర్టన్ గైడ్లైన్స్ ఇచ్చి న్యాయ సమీక్షకు లోబడి మాత్రమే ఉండాలి అని సుప్రీంకోర్టు వెరీ క్లియర్గా చెప్పింది. అయితే ఈ రెండు తెలుగు రాష్ట్రాలు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని సైతం వాళ్ళు ధిక్కరించి కేటగరైజేషన్ చేయడం జరిగింది. సబ్ క్లాసిఫికేషన్ వేరు, కేటగరైజేషన్ వేరు అని చెప్పి కోర్టు వారికి సవినయంగా వివరించడం జరిగింది. కోర్టు వారు విన్న మీదట సో సబ్ క్లాసిఫికేషన్ మీద మేమేం చేయాలని అడిగినప్పుడు కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకొని దేశవ్యాప్తంగా ఒక పాలసీని తీసుకొని ఆ పాలసీని అవకాశం ఉంటే పార్లమెంట్లో ఆమోదింపు చేసుకొని దాన్ని రాష్ట్రాలకు పంపించి ఆ పాలసీ డీవియేట్ అవ్వకుండా, ఓటు బ్యాంకు రాజకీయాలు చేయకుండా, ఎవరికి ఎటువంటి నష్టం కలగకుండా, ఎవరైతే downtrodden people in the S C caste communities ఉన్నారో వాళ్ళకి ప్రథమ న్యాయం జరిగేలాగా క్లాసిఫికేషన్ చేయమని సుప్రీంకోర్టు వారిని గట్టిగా అడగడం జరిగింది. వారు దానికి ఆమోదం తెలిపారు. అన్నీ విన్నారు. విని వాళ్ళు డెసిషన్ వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు మూడు గంటలకు మళ్ళీ తిరిగి రిజిస్ట్రార్ గారిని కలవమన్నారు. రిజిస్ట్రార్ గారు ఏం చెప్తారు విని ఆయన కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే ఈరోజు ఆయన ఉండి సబ్మిట్ చేసి అన్నింటినీ రావడం జరుగుతుంది. మన వాదనలు అయితే సక్సెస్ఫుల్గా ఢిల్లీ నడిబొడ్డున రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాలలను తొక్కేయటం, మాలల్ని అణిచివేయటమే లక్ష్యంగా పనిచేస్తున్నారు. ఒక కమ్యూనిటీని అవమానకరంగా చూస్తున్నారు. ఒక కమ్యూనిటీ మొత్తాన్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అసలు ఆ కమ్యూనిటీ లేకుండా చేసే ప్రయత్నం ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి అనే విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు దృష్టికి దృష్టికి సక్సెస్ఫుల్గా తీసుకువెళ్ళగలిగాము అని అందరికీ తెలియచేస్తున్నాను. మాలల రాజ్యాధికార సాధన సమితి తరఫున జై భీమ్ మిత్రులారా.